మంత్రి Konda Surekha చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు అక్కినేని నాగార్జున వేసిన క్రిమినల్ పరువు నష్టం దావాపై నాంపల్లి కోర్టు విచారణ చేపట్టింది. ఈ కేసు విచారణ ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా పడింది. సత్యవతి రాథోడ్ స్టేట్మెంట్ ను నాంపల్లి కోర్టు రికార్డ్ చేసింది. Konda Surekha వ్యాఖ్యలు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ సరికాదన్నారు. తమపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మంత్రి కొండ సురేఖపై హీరో అక్కినేని నాగార్జున పరువు నష్టం దావా వేయడంతో విచారణ చేసింది నాంపల్లి కోర్టు. మంత్రి Konda Surekha చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు అక్కినేని నాగార్జున వేసిన క్రిమినల్ పరువు నష్టం దావాపై నాంపల్లి కోర్టు విచారణ చేపట్టింది. ఈ కేసు విచారణ ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా పడింది. సత్యవతి రాథోడ్ స్టేట్మెంట్ ను నాంపల్లి కోర్టు రికార్డ్ చేసింది. Konda Surekha వ్యాఖ్యలు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ సరికాదన్నారు. తమపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మంత్రి కొండ సురేఖపై హీరో అక్కినేని నాగార్జున పరువు నష్టం దావా వేయడంతో విచారణ చేసింది నాంపల్లి కోర్టు.